భక్తురాలా, నీవెవరు, నీ కుల గోత్రం ఏమిట, మమ్మల్ని పిలిచిన కారణం ఏమిటో ఒక్కసారి తెలుపవమ్మా.
అన్నయ్య, అలాగనే తెలుపుని ఆలకించండి అన్నయ్య. జై లక్ష్మీరమణ గోవిందా గోవిందా.
గోవిందా.
దేవదేవా నారాయణ గోవిందా. దండమన్నా 10,000 దండమో మాయన్న గారు, మాయన్న గారు అన్నయ్య.
దండమన్నా 10,000 దండము మాయన్నలారా, మాయన్నలారా.
అన్న అందమైన నీ పాదములకు నా ఒక్క వందనమే అన్నయ్య, నా చెల్లని వందనమో అన్నయ్యా.
గోవిందా. అందమైన నీ పాదములకు నా యొక్క వందనమే
గోవిందా.
మాయన్నలారా.
అది పరమట ఒక్క దేశమన్నా పావుగొండ మాది,
అన్నయ్యా.
అన్నా పావుగొండ గలదు అన్నయ్య.
అన్న పడమట దిక్కు పావుగొండన్న మాదియ
గోవిందా.
మాయన్నలారా.
అన్న పావుగొండ పరిపట్టణ మేలే చిన్నాగిరెడ్డి
గోవిందా.
అన్న మా తండ్రి గారు అన్నయ్యా.
పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి మా తండ్రి గారే.
అన్నయ్య గోవిందా. అట్ల చిన్నగిరెడ్డి భార్య గలదు శీలమ కొండమ్మ
అన్నయ్యా.
అన్న మా తల్లి గారు అన్నయ్యా.
చిన్నగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ
గోవిందా
మాయన్నలారా.
గోవిందా. నారాయణ శ్రీనివాస
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా.
రామ రామ
జై లక్ష్మీరమణ గోవిందా.
గోవిందా.
అన్నయ్య, నీ బంగారి పాదాలకు నా 10,000 వందనాలు అన్నయ్య.
అమ్మా భక్తురాలా, సుఖీభవ, నిన్ను నూరేళ్లు వర్ధిల్లమ్మా భక్తురాలా.
అన్నయ్య, మాది పరమట ఒక్క దేశం పావుగొండ పరిపట్నము.
అవును,
పావుగొండ ఏలే శీలమ చిన్నాగిరెడ్డి మా తండ్రి గారు.
అవునా,
మరి చిన్నాగిరెడ్డి భార్య శీలమ కొండమ్మ మా తల్లి గారు అన్నయ్య.
అవునమ్మా,
మరి శీలమ కొండమ్మ గర్భాన నేను జన్మించాను. నా పేరు బాల చిన్నమ్మను కదన్నయ్య.
చాలా సంతోషం అమ్మా భక్తురాలా.
మరి తల్లి దగ్గర మాట తీసి మరి చిన్ననాటి వయసులో పని బాటలు చేయాలని కోరికతో మరి అన్నగారి చిన్న జొన్నసేనికి వస్తే ఈ జొన్నసేను చూడగా ఎంత పెద్దగా ఉందన్నయ్యా.
అవును కదా
మరి జొన్నసేనులో కావిలి దోరటైన చిన్నగా ఒక మంచం తయారు చేశాడు అన్నయ్య.
అమ్మా భక్తురాలా.
అన్నయ్య.
7 ఎకరాల జొన్న తోటికి కావలి వచ్చాను, చిన్నగా మంచం తయారు చేయమంటున్నావా?
అవునన్నయ్య.
అమ్మా భక్తురాలా.
అన్నయ్య.
నీకు 12 మంది పాలికాపులు, 100 మంది కూలి వాళ్ళు, 300 మంది జీతగాళ్ళు.
అవునులే అన్నయ్య.
ఆరు మంది మీ అన్నగారు, ఆరు మంది మీ వదిన గారు, కనీ పెంచి పెద్ద చేసిన నీ తల్లిదండ్రులు.
అన్నయ్య.
ఇంతమంది నీ సేవలకై వేచి ఉండగా.
అవును.
కొన్ని పాటలు నీకెందుకమ్మా భక్తురాలా?
చూడన్నయ్యా.
ఆ?
మరి నా పుట్టినింటిలో ఉన్నన్నాళ్ళు మీరు నా ఈపున మోపున కాచి నాకు సాయం ఉండొచ్చు గాని.
అవును కదా.
రేపు నాడు అత్తారింటికి వెళ్ళాక అక్కడ ఏ కష్టము ఏ నష్టం వస్తే ఎవరు కడ తీరుస్తారన్నయ్యా?
అవును కదా.
మరి నా పావుగొండ పరిపట్నమందు అన్ని పని బాట్లు నేర్చుకోవాలని నా మనసులో చిన్న కోరిక అన్నయ్యా.
శభాష్ అమ్మా భక్తురాలా.
అన్నయ్యా.
నీ మాటలు విని మా మనసు కూడా చాలా సంతోషమైనది.
అవును.
ఈ 7 ఎకరాల జొన్న తోటలో చిన్నగా మంచం తయారు చేయమంటున్నావు కదా.
అవునన్నయ్యా.
నీ మాట ప్రకారమే తయారు చేసిన చూడమ్మా భక్తురాలా.
అలాగనే.
ఏయ్, అటు ఒక సమయమందు నా గర్భతులటి
ఆ నీ యొక్క సమయమందు నా గర్వాలేటి దేవుడు బదిలేటి.
ఆహా.
కాని కుమారుల
బాబా.
అమ్మా
ఏ కార్యక్రమాలు కొట్టి మేము కౌరులు మేమన్నల దమ్ములము.
తొక్కనయ్యా తొక్కు.
బాబా.
అమ్మా
ఆహా. ఆ ఉడకమానులు కొట్టి మేము ఉయ్యాలలేసామే మేమన్నల దమ్ములము.
అమ్మా బూటిక మానుల కొట్టే మేము ఉయ్యాలేసేము అమ్మా.
ఏ ఊడగమానులు కొట్టి మేము ఉయ్యాలలేసామే మేమన్నల దమ్ములము.
అమ్మా మామిడి మానుల కొట్టి మేము మంచమ వేసాం అమ్మా ఓ భక్తురాలు.
అవునన్నయ్యా.
ఏ యాపమానులు కొట్టి మేము ఎత్తుల పెట్టామే మేమన్నల దమ్ములము.
అమ్మా నేను మనులే కొట్టి మేము నెలల పెట్టేము అమ్మా ఓ భక్తురాల.
ఏమను లేకుంటే మేము వెలుగుల పెట్టామే మేమన్నల దమ్ములము.
అమ్మా గోవింద నారాయణ మంటూ కొలవేదిరమ్మ అమ్మా ఓ భక్తురాల.
గోవింద నారాయణ మంటూ వెంటము కట్టామే అమ్మ నా భక్తురాలా.
అమ్మా భక్తురాల.
అన్నయ్యా.
నువ్వు కోరినట్లుగానే 7 ఎకరాల జొన్న తోటలో మంచం తయారు చేసావు కదా.
అవును. అవునన్నయ్యా.
మంచం మీద కొలవదీరి గోవింద నారాయణ వంటి గుళ్ళు తోలుతావా?
మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మా భక్తురాలా.
అన్నగారు.
ఏ రీతిగా తోలాలని ఏమో తెలిసి ఉన్నదా?
చెప్పన్నయ్యా నువ్వే.
తెలుపవచ్చు కదా.
చెప్పన్నయ్యా.
ఆహా. ఏయ్, దక్షిణ వాళ్ళే గువ్వల తల్లి ధరణి తోలమ్మ అమ్మా ఓ భక్తురాలే.
ఆహా.
గువ్వల తల్లి అమ్మ అమ్మ నా భక్తురాలా.
అన్నయ్యా.
అమ్మా ఉత్తరం వాళ్ళే గువ్వల తల్లి ఉరికి తోలమ్మ అమ్మా ఓ భక్తురాల.
అవునన్నయ్యా. అలాగనే
ఉత్తరం వారే గువ్వల రామ ఉరికే తోలమ్మ అమ్మ నా భక్తురాలా.
అమ్మా తూర్పున వాళ్ళే గువ్వల తల్లి పక్కనక తోలమ్మ అమ్మా ఓ భక్తురాల.
ఆహా.
తూర్పు వాలే గువ్వల రామ
అవునన్నయ్యా.
నా భక్తురాలా.
అమ్మా పరమట వాళ్ళే గువ్వల తల్లి పక్కన తోలమ్మ.
అలాగనే అన్నయ్య.
అమ్మ ఓ భక్తురాలా,
పరమట వాలే గువ్వల రామ పక్కన దూరమ్మ అమ్మ నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, ఉత్తరం వాళ్ళే గువ్వలు ఉరికి ఉరికి తోలల్లా.
అన్నయ్య. అవును, ఉరికి ఉరికి తోలుతానన్నయ్య.
నిజమే కదా? పరమట వాళ్ళే గువ్వలు పక్కకు తోలల్లా.
ఆహా, తోలుతానన్నయ్య.
దక్షిణ వాళ్ళే గువ్వలు తొందరగా తోలల్లా.
అవును, అలాగనే అన్నయ్య.
నిజమే కదా?
ఆహా, ఆ వస్తానన్నయ్య.
ఆ రీతిగా గువ్వలు తోలల్లా. తోలుకొని వస్తావు కదా? నిజమే, తొందరగా రా.
నిజమే అన్నయ్య. అమ్మ చెలియామనులారా, మరి మా అన్నగారితో వేడుకోగా మా అన్నగారు చిన్నగా ఒక మంచం తయారు చేశారు కదా.
ఏమ్మా? ఆహా,
మరి ఈ మంచం మీద కొలువు తీరి మనం ఆ 7 ఎకరాల జొన్న సీన్లో అలాగనే పైన పై గువ్వలతంత నేను పారదోలుతాను, మరి కింద వచ్చే గువ్వలతంత మీరు తోలుతారు కదమ్మా.
నిజమేనమ్మా. దోల్తారమ్మా, ముగ్గురు పిల్లలు వచ్చినారు, దోల్తారు వీళ్ళు ముగ్గురు.
జయలక్ష్మి అమ్మా, దీనికి బెదురు.
అవునా? ఈ రెండు బాగుండాలమ్మా.
బాగున్నారులే పళ్ళు అంతా వయసు.
ఆహా, రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవిందా తల్లి విచ్చిన ఎండి వడసలి తన చేత పట్టినది.
తల్లి ఇచ్చిన ఎండి ఉడితలే తన చేత బట్ట బాలా చిన్నమ్మ.
గోవిందా అన్నల చేసిన మంచము పైన తల్లి కొలువాయ
అన్నలేసిన మంచమ పైన తల్లి కొలువాయ బాలా చిన్నమ్మ.
పరమట వాలే గువ్వలు రామ పక్కకు తోలినాది.
పరమట వాలే గువ్వల రామ పక్కకు తోలినది బాలా చిన్నమ్మ.
గోవిందా దక్షిణ వాలే గువ్వలు రామ తరిమి తోలినాది.
దక్షిణ వాలే గువ్వల రామ తరిమి కొట్టినది బాలా చిన్నమ్మ.
తల్లి 7 ఎకరాల జొన్న సేనలో కావలి తోలినాది.
ఆ 7 ఎకరాల జొన్న చేనులో కావిలి పోయినది బాలా చిన్నమ్మ.
అమ్మ చెలియామనులారా, మనం ఎంత గువ్వలు తోలినా గాని కడపక్కసారి పార చూస్తే నాలుగు కర్రలు గువ్వలు తిన్నాయమ్మా.
ఏమ్మా? ఆహా, నిజమే.
మరి మా తల్లి గారు చూస్తే నన్ను ఏమంటారు ఏమో కదా.
అయ్యో కొడతారమ్మా.
తల్లి ఉండే అద్దాల మేడకు వెళ్ళి బంగారు కూడా ఎత్తుకొచ్చిన గాని గువ్వలు తిన్న మూట కర్రలంతా కోసి వాదలకేద్దామమ్మా.
సరేనమ్మా.
గోవిందా బంగార కొడవలి చేతబట్టేరా బాలా చిన్నమ్మ తల్లి చిన్నాడ బిడ్డ గోవిందా.
బంగారు గొడవలే చేత పట్టానే బాలా చిన్నమ్మ చిన్నాడా బిడ్డ.
గోవిందా గువ్వల కొరికిన మోటకర్లన్నీ తాను కోసినది తల్లి ఆవేరు.
పువ్వుల కొరికిన మోటు కర్రాలు తాను కొసినది బాలా చిన్నమ్మ రామ.
గోవిందా కోసి కోసి వాదన వేసా భక్తురాలు తల్లి అరి భక్తు.
కోసి కోసి వదిలేసనే బాలా చిన్నమ్మ భక్తురాలు రామ.
కోసిన కర్రల వాదన వేసా బాల చిన్నమ్మ తల్లి చిన్నాడ బిడ్డ గోవింద.
కోసిన కర్రలు వదిలేసనే బాలా చిన్నమ్మ హరి భక్తురాలు రామ.
గోవింద వాదల పైన కొలువుదీరా హరి భక్తురాలు తల్లి బాల చిన్నమ్మ గోవింద.
వాదుల పైన కొలువు తీరని బాల చిన్నమ్మ హరి భక్తురాలు రామ.
గోవింద కర్ర కర్రకు వీణలు తీసా బాల చిన్నమ్మ తల్లి.
కర్ర కర్ర కోయిలలో తీసే బాల చిన్నమ్మ హరి భక్తురాలు రామ.
తల్లి గోవింద వీణలు తీసిన బెండ్లతో తల్లి బండే కుట్టినది తల్లి బాల చిన్నమ్మ గోవింద.
ఈనెల తీసిన వెన్నుకు రామ వెన్ను పుట్టినది బాల చిన్నమ్మ.
గోవింద మట్టి ఎద్దుని మాని ఎద్దుని తల్లి చేసినది తల్లి హరి భక్తురాలు చిన్నమ్మ.
మట్టి ఎద్దును మాని ఎద్దును తయారు చేసినది బాల చిన్నమ్మ రామ.
అమ్మా మరి గోల్దిని కింద మోటకర్లంతా కోసి కర్ర కర్రకు వీళ్ళు తీసి వీను వీనుకు బెండు గుట్టి మరి చిన్న చిన్నగా చిలకల బండ తయారు చేశాము కదమ్మా.
అవునమ్మా. ఆహా. నిజమేనమ్మా.
మరి మట్టి ఎద్దు మాని ఎద్దు కూడా తయారు చేశాము.
ఆహా.
మరి 7 మంది అన్నగారితో మరొకసారి వేడుకున్నా గాని మరి ఈ మట్టి ఎద్దుకు మాని ఎద్దుకు ప్రాణాలు పోపించుకుందాము కదా తల్లి.
సరేనమ్మా.
అలాగనే వేడుకుందామమ్మా.
ఆ.